హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. హామీలు అమలు చేయకుండా super six సూపర్ హిట్ అని చెప్పుకోవడం ఈ kutami ప్రభుత్వానికి చెల్లిందంటూ శాసన మండలిలో ప్రతిపక్ష నాయకుడు బొత్స సత్యనారాయణతో పాటు ఇతర వైఎస్ఆర్సీపీ సభ్యులు విరుచుకుపడ్డారట. సో super six కార్యక్రమాలపై గురువారం వాయిదా పడిన చర్చ శుక్రవారం అంటే నిన్న కొనసాగింది. సో బొత్స మాట్లాడుతూ, ప్రభుత్వం super six సూపర్ హిట్ అంటోంది. మాకు తెలిసిన తెలుగు భాష ప్రకారం హామీ ఇచ్చిన ఆరు పథకాలు అమలు చేశాక అప్పుడు సక్సెస్ అయినట్టు లెక్క. మరి super six సూపర్ హిట్ అని చెప్పుకుంటున్నారంటే ప్రజలందరూ ప్రజలందరి చెవిలో పువ్వు పెట్టుకొని ఉన్నారనుకుంటున్నారేమో. సామాన్యుడికి ఆ విషయం కూడా అవగాహన ఉండదని అనుకుంటున్నారా అని దుబారుపడ్డారు. చర్చలో తమ పార్టీ ఎమ్మెల్యేలు సూపర్ సిక్స్లో చెప్పిన ఆడబిడ్డ నిధి, ఇరవై లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి పథకాల అమలు గురించి అడుగుతూ ఉంటే మంత్రులు సహనం కోల్పోతున్నారంటూ ఆక్షేపించారు ఆయన. ఉన్న విషయాలు చెబితే వారికి ఎందుకు అసహనం వస్తుందో, మరి అసహనం ఎందుకు వస్తుందో అర్థం కావటం లేదన్నారు. ఇక super six పథకాలు అమలు చేసిన ప్రభుత్వంపై విమర్శలకు చేయడ విమర్శలు చేయడానికి సిగ్గు ఉండాలని మంత్రులు అంటున్నారు. అయితే ఏ ప్రభుత్వానికి సిగ్గు ఉందో, ఏ నాయకుడికి సిగ్గు ఉందో, ఎవరు సిగ్గుమాలి ఉన్నారో, ఎవరు మాట తప్పారో ప్రజలకు తెలుసు అంటూ వ్యాఖ్యానించడం జరిగింది. సో నిజమే కదా, సో తమ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలే మినిస్టర్ని ప్రశ్నిస్తుంటే సహించడం లేదు, మరి విపక్ష పార్టీలు ప్రశ్నిస్తే ఎలా సహిస్తారు? Super six సూపర్ హిట్ కాదు, సూపర్ డూపర్ హిట్. మేమిచ్చిన పథకాలు, ఇచ్చిన హామీలు అమలు చేశాం కాబట్టి మొన్న ఒక సంవత్సరం తర్వాత మీ నాయకుడు జిల్లాలో రెండు జెడ్పీటీసీ ఎన్నికలు జరిగితే ప్రజలు వన్ సైడ్గా మీకు డిపాజిట్ రాకుండా చేశారంటే మేము ఇచ్చిన హామీలన్నీ అమలు చేశామనే అని అచ్చెన్నాయుడు అంటుంటే మంత్రి ఏం మాట్లాడుతున్నారో అర్థం కావటం లేదు. రెండు జెడ్పీటీసీలు గెలిచామంటున్నారు. మీ నాయకుడు ఎమ్మెల్యేగా ఉన్న కుప్పం మున్సిపాలిటీ కూడా మేము గెలిచాం, గుర్తు తెచ్చుకోండి, మర్చిపోకండి. అప్పుడు మీ నాయకుడు అక్కడ ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యే, అది కూడా గెలిచాం. ఎన్నికల్లో మీరు హామీలు ఇచ్చిన ఇరవై లక్షల ఉద్యోగాల గురించి మేము మాట్లాడితే మంత్రులు నిన్న జరిగిన డిఎస్సి ఉద్యోగాల సభ గురించి మాట్లాడుతున్నారు. డిఎస్సిలో పదిహేను వేల ఉద్యోగాలు ఇచ్చారు. అదే మొదటి పదిహేను నెలల్లో మా ప్రభుత్వం ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల ఉద్యోగాలు ఇచ్చింది. అంటే అచ్చెన్నాయుడు అన్నారు లక్షా యాభై వేల ఉద్యోగాలు ఇచ్చారంటున్నారు. వాళ్ళ కార్యకర్తలకు, వాలంటీర్లకు ఉద్యోగాలు ఇచ్చారు. ఏ ఉద్యోగం ఇచ్చామో, ఏం అంశంపై మాట్లాడుతున్నారో తెలియకపోతే ఎలా? మేము ఇచ్చామన్నా లక్ష యాభై వేల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలే, సచివాలయ ఉద్యోగులందరూ మా కార్యకర్తల అని బొత్స ప్రశ్నించారు.
సో టీడీపీ kutami ప్రభుత్వం చెప్పిన చెప్పే super six cinema super flop అయింది. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తెచ్చిన అమ్మఒడి పథకం కింద కాపీనే తల్లికి వందనమని మేమంటే కాదు, లోకేష్ మదిలోంచి వచ్చిన పథకం తల్లికి వందనమని టీడీపీ అంటుంది. మరి తల్లికి వందనంలో కోతలు పెట్టారేంటి అంటే లేదు, jagan ప్రభుత్వ నిబంధనలే అమలు చేశామంటున్నారు. మరి ఇది లోకేష్ ఇచ్చిన ఐడియా అంటున్నారు, మరి jagan పెట్టిన నిబంధనలోనే చేస్తున్నామంటున్నారు. మరి ఏంటి సార్ ఇది కాపీ పథకం కాదా? ఏం మాట్లాడుతున్నారు? మీకే అర్థం కావట్లేదు.